నిత్య నైమిత్తికంబులు అన్న మాటకు అర్థం ఏమిటంటే నిత్యకర్మ అని ఒకటి ఉంటుంది, అది ఎట్టి పరిస్థితుల్లో ఆపడానికి వీల్లేదు. ఆఖరికి ఇక తనంత తాను లేచి ఆ నిత్యకర్మ చెయ్యలేకపోతే దాన్ని వాడు శరీరంతో ఉన్నాడు కాబట్టి, చచ్చిపోలేదు కాబట్టి చేయడానికి కొడుకు ఉండాలి. అందుకు కొడుకు ఉండాలని అడుగుతారు. సంధ్యావందనం ఉంది, అందుకే చచ్చిపోతుంటే సంధ్యామంత్రం అని ముతక సామెత వచ్చింది. ప్రాణం ఉంది, ఇంకా కొట్టుమిట్టాడుతున్నాడు, ప్రాణం పోలేదు, బతికున్నాడు, కానీ సంధ్యావందనం చేయలేడు. ఎలా అంటే కొడుకు మంచం పక్కన కూర్చొని సంధ్యావందనం చేయాలి. చేసి ఆ అర్ఘ్యం ఇచ్చిన తీర్థాన్ని తెచ్చి తండ్రి నోట్లో చుక్క వెయ్యాలి తప్ప సంధ్యావందనం చేయకుండా మాత్రం వాడు చచ్చిపోకూడదు. అంటే నిత్యకర్మకి అంత ప్రాధాన్యత ఉంది. ఆ ప్రాధాన్యత నెరిగి ఆ కర్మ చేస్తూనే ఉన్నాడు. నైమిత్తికం అంటే ఒక్కొక్క తిథి ఉంటుంది, ఆ తిథిని అలాగే చెయ్యాలి. ఏదో శ్రీరామనవమి వచ్చిందనుకోండి, శ్రీరామనవమి నాడు మకుటధారణ సర్గ పారాయణ చెయ్యాలి, పూర్ణోపవాసం. ఆ రోజున దేవాలయానికి వెళ్ళి రామాయణంలో మకుటధారణ సర్గ చెప్పి, సంస్కృతం వచ్చినవాడైతే రామాయణం చదువుకున్నవాడైతే సర్గ చెప్పాలి. చెప్పి పల్లకీలో రామచంద్ర ప్రభువుని తీసుకుని దేవాలయం చుట్టూ ఊరిరిగింపు చేసి మరునాడు పారణ చేయాలి, దర్శనం చేసి. ఒక్కొక్క తిథి ఎలా చేయాలో శాస్త్రాలు చెప్పే తప్ప ఇంకొకలా చేయడానికి వీల్లేదు. కాబట్టి ఏ తిథిని ఎలా చెయ్యాలి అన్నది శాస్త్రాలు చెప్పే. నైమిత్తిక తిథులు అలా చెయ్యాలి. నిత్య నైమిత్తికంబులు నెరపినాడు. ఏ తిథి ఎలా చెయ్యాలని చెప్పారో అలాగే చేసేవాడు తప్ప నైమిత్తిక తిథి అయినా కూడా అది అలా చేయకుండా ఉండడం అలా ఇప్పుడు ఆయన చేయలేదు, అలాగే చేశాడు. ఇప్పుడు నాకు చెప్పండి, అసలు అజామీలుడు లాంటి వ్యక్తి ఎక్కడైనా కనపడతాడా? ఎంతటి మహానుభావుడు అజామీలుడు, ఎంతటి శక్తి సంపన్నుడు, ఎంతటి అనుష్ఠాన తత్పరుడు. అటువంటి వాడు నిత్య నైమిత్తికంబులు నెరపినాడు, దండి లోభాది గుణములు దరసినాడు. లోకంలో సహజంగా వస్తుంది లోభగుణం అనేటటువంటి, ఇది మనం దాచేసుకుందాం అనేటటువంటి గుణం. కానీ మనం దాచుకుంటే మనతో రాదు. అసలు ఎవరికైనా ఉండే గుణం ఏమిటి? నాది నాతో వచ్చేయాలని, నాది నాతోనే ఉండాలి అని. నాది నాతోనే ఉండాలి అనుకుంటే చెయ్యవలసింది దానం ఒక్కటే. ఎందుకంటే ఇక్కడ నేను ఎంత సంపాదించి పెట్టినా శరీరం వదిలిపెట్టిన తర్వాత నాతో వచ్చేది ఉండదు. నాతో వచ్చేయాలనుకుంటే నేను దాన్ని దానం చేశాననుకోండి, పుణ్యం రూపంలో నాతో వచ్చేస్తుంది. కాబట్టి నాతో రావాలనుకుంటే దానం చెయ్యాలి, అది శాస్త్రాన్ని ప్రమాణంగా నమ్మకంగా చెయ్యాలి. అందుకని దండి లోభాది గుణములు దరసినాడు, లోభగుణాన్ని వదిలిపెట్టాడు. అందుకే ఎవరికి ఏదైనా దానం చేసేస్తాడు, అంతటి మహానుభావుడు. అటువంటి వాడు దండి లోభాది గుణములు దరసినాడు, మంచి గుణములు తన యందు అరసినాడు. లోకంలో ఏవి మంచి గుణములు అని మనం చెప్తామో అవన్నీ అజామీలుని యందు ఉన్నాయి. ఇంత మంచివాడు.
జారిపోవడం అన్న మాటకు అర్థం ఏమిటి? ఏం జరిగితే జారిపోతుందన్న నడకూడదు. కాలు జారిపోవడం జారిపోవడం. బాగా పైకెక్కినవాడు జారిపోతే నడుము విరిగిపోతుంది, కిందనున్నవాడు జారిపోతే వేలుకి దెబ్బ తగులుతుంది, అంతే. ఎవడు బాగా పైకెక్కాడో వాడికే ప్రమాదం జారిపోయినప్పుడు. జారిపోవడం అనేటటువంటి దాని విషయంలో కించిత్ అజాగ్రత్త ఉన్నా సరే పతనము మాత్రము ఎంత కిందకి పడిపోవాలో అంత కిందకి పడిపోతాడు. అందుకే సాష్టాంగ నమస్కారము, ప్రణిపాతము అని ఉంటాయి. అది నేల మీద పడి చేస్తారు. ఎందుకు చేస్తారంటే ఇంకే ఎంత కింద పడిపోవచ్చో అంత కిందనే పడిపోయాను, పడకుండా నించున్నవారు మీరు నన్ను ఉద్ధరించండి, పైకి లేపండి అంటే నాకు ఇంతమంది కాళ్ళ మీద పడి నమస్కారాలు పెట్టారని పొంగిపోకూడదు. వాళ్ళు ఎత్తవలసిన కర్తవ్యం నీ మీద ఉందని గుర్తుపెట్టుకుని బెగ్గపెట్టుకోవాలి. అందుకని ఎంత కింద పడాలో అంత కిందకు పడ్డాడు అంత పైనున్నవాడు. ఇది అజామీలుడు, పైనుంచి కిందకి జారిపోతాడు. ఎక్కడ జారిపోయేటటువంటి వాడు అంటే ఒకనాడు తండ్రి ఏవో దర్భలు తీసుకురారా అన్నాడు. దర్భలు తేవడానికి వెళ్ళాడు. దర్భలు తీసుకురావడం అంటే అంత తేలిక విషయం అని మీరు అనుకోకండి. అసలు శిష్యుడికి గురువుగారు నేర్పే మొట్టమొదటి పని ఏమిటంటే దర్భలు కొయ్యడమే నేర్పుతారు. ఎందుకని అంటే దర్భ కోసేటప్పుడు పీకేయకూడదు, మళ్ళీ దర్భ పుట్టదు. జాగ్రత్తగా కొయ్యాలి దర్భని. కోసేటప్పుడు ఎవరైనా తొక్కితే అది గుచ్చుకునేటట్టు కొయ్యకూడదు, గుచ్చుకోకుండా ఉండేటట్టు కొయ్యాలి. పనికిరానిదైతే అది పూజకు పనికిరాదు, ఏదో కొరికేసేదాన్ని కన్నాలు పడిపోయిందంటే అసలు కొయ్యకూడదు, మనకు అక్కర్లేదు కాబట్టి. దర్భ కొయ్యడంలో కుశ, దర్భని కొయ్యడంలో అంత నైపుణ్యాన్ని నేర్పుతాడు కాబట్టి కౌశల్యము. అది గురువు శిష్యుడికి నేర్పడం అక్కడ ప్రారంభం అవుతుంది. అసలు ప్రకృతిని ఎంత జాగ్రత్తగా వాడుకోవాలో దర్భ కొయ్యడం దగ్గర గురువు శిష్యుడికి నేర్పడంతో మొదలవుతుంది. అందుకని గురువుని అనుగమిస్తాడు, అనుగమించి తిరుగుతాడు. అందుకే గురువు వెంట తిరిగి చేసిన దీక్షలు జీవితంలో శాశ్వత ప్రయోజనాలను ఇస్తాయి. గురువుతో తిరగకుండా ఏదో కొంతకాలం ఈ దీక్ష పట్టామన్నారనుకోండి, అది అయిపోగానే మళ్ళీ మొదలు వచ్చేస్తాయి అన్నీ. ఎందుకు వస్తాయంటే గురువుతో కలిసి తిరగలేదు, తిరిగినవి మారుస్తాయి. కాబట్టి ఆయన ఏదో దర్భలు తీసుకురారా అన్నాడు. చాలా మంచివాడు అతను, అజామీలుడు. వెళ్ళాడు. దేనికి జారిపోవాలి అంటే దానికి కారణం ఉండదు. మనసు జారిపోవడం మొదలు పెట్టాలి కానీ దేనికైనా జారిపోవచ్చు. పట్టు వదిలేయడమే జారిపోవడం అంటే ఏముందండి? ఏది పట్టుకున్నాడో దాన్ని వదిలాడు అనుకోండి, జారిపోయాడు, కింద పడిపోతాడంతే. కాబట్టి ఇప్పుడు ఇన్ని పట్టుకున్నవాడు ఒక్కసారే వదిలిపెట్టేశాడు. దేనికి అంటే ఆయన వస్తుండగా ఒక పూ పొదరిల్లు ఒకటి కనపడింది. అక్కడ బాగా కళ్ళు తాగినటువంటి, శాస్త్రంతో సంబంధం లేకుండా ఏ పురుషుడైనా సరే శరీర సుఖాన్ని ఇవ్వగలిగితే చాలు, పురుషులతో రమించి తదేకంగా సురత సుఖాన్ని కోరుకునేటటువంటి హీన ప్రవృత్తి కలిగినటువంటి ఒక స్త్రీ అదే స్వభావం కలిగి కళ్ళు తాగినటువంటి ఒక పురుషుడితో సంగమించడాన్ని చూశాడు.
పోనా ఆయన బ్రహ్మచార గృహస్థు, ఆయనే చెప్పుకున్నాడు, ఉత్తమురాలు గొప్ప అందగత్తి అయిన భార్య ఆయన యందు అనుకూలవతి ఇంట్లో ఉంది. ఆయన అలా నిలబడిపోయాడు. అలా నిలబడకుండా దాటి వెళ్ళిపోతే ఈ ఉపాఖ్యానం వచ్చేది కాదు. అది చూడకూడనిది అని అనుకుని వెళ్ళిపోయి ఉంటే అజామీలుడు ఎక్కడున్నాడో అక్కడే ఉండేవాడు. ఆగిపోయాడు. అబ్బా ఎంత బాగా రమిస్తోందో అనుకున్నాడు. అబ్బా ఎంత బాగా ఆమెతో రమిస్తున్నాడో అనుకున్నాడు. అదే పనిగా చూశాడు. ఇప్పుడు అది చివరికి ఏమైందంటే మనసులో ఆమెతో తాను రమించాలన్న కోరికగా తిరిగింది. ఎప్పుడైతే ఒకసారి నిప్పురవ్వొచ్చి పడిపోయిందో అది దూది పర్వతం అయినా సరే కాలిపోవలసింది. ఇప్పుడు ఇక సంధ్యావందనం చేస్తున్నాడు, ఆవిడే కనపడుతోంది. అనుష్ఠానం చేస్తున్నాడు, ఆవిడే కనపడుతోంది. వేదపఠనం ఆమ్నాయం చేద్దాం, చీబుద్ధి వేయట్లేదు, ఆవిడ్ని చూడాలి. ఆఖరికి ఆ కోర్కెని నిగ్రహించలేక ఆమె చెంత చేరాడు. చేమి ఆమెతో రమించాడు. రమించినది చిట్ట చివరికి ఎక్కడికి వెళ్ళిందంటే ఆవిడతోనే ఉండిపోవడాన్ని ఇష్టపడ్డాడు. ఈ ఉండిపోవడాన్ని ఇష్టపడ్డం ఎక్కడికి వెళ్ళింది అంటే ఉపనయనం చేసి కని పెంచి పెద్ద చేసి ఆస్తినిచ్చి సంస్కారం ఇచ్చిన తల్లిదండ్రుల్ని ఇంటి నుంచి వెళ్ళగొట్టాడు. దాయాదుల్ని తరిమి కొట్టాడు. ఇంట్లో ఉన్నటువంటి భార్యని విడిచిపెట్టాడు. అసలు ఆమెకి సంతానం కూడా కలగలేదు. ఆస్తి అంతా కరిగిపోయింది. చిట్ట చివరికి ఆమెతో సురత సుఖాన్ని అనుభవించడానికి కళ్ళు బాగా తాగితే తప్ప ఆమెతో సమాన సుఖాన్ని పొందలేనని తాను తప్ప తాగడం అలవాటు చేసుకున్నాడు. తాను కళ్ళు తాగుతాడు. ఆమె కోరిక తీర్చడానికి ఆమెకి చాలా గొప్పగా కనపడాలంటే దొంగతనాలు చెయ్యాలి. అందుకని దారి దొంగతనాలు చేసి డబ్బు తీసుకొచ్చాడు. అన్ని వ్యసనాలకి అలవాటు పడ్డాడు కాబట్టి చిల్లుకుండలో పోసిన నీరు ఎంత తెచ్చినా వెళ్ళిపోతుంది. ఇది చెయ్యవచ్చా, ఇది చెయ్యకూడదా, ఏమీ లేదు. ఇంకెక్కడి ధర్మం, ఇంకెక్కడి శాస్త్రం, ఇంకెక్కడ నేను ముందు చెప్పిన పద్యం ఆవిరైపోయి. ఇప్పుడు నేను 10 నిమిషాల క్రితం చెప్పినటువంటి వాడు ఇప్పుడు అజామీలుడు, అజ్ఞానము చేత మేళనమును పొందాడు. ఇప్పుడు ఆయనకి అవేవి జ్ఞాపకంలో లేవు. ఇప్పుడు ఆయనకి అవేమి గుర్తురావు. ఇప్పుడు అవేమైనా చూసినా ఆయన మనసు కదలదు. ఆయనకి ఎప్పుడూ ఏది చూడాలనిపిస్తుందంటే ఆవిడని ఒక్కదాన్నే చూడాలనిపిస్తుంది, ఆవిడితో రమిస్తూ ఉండాలనిపిస్తుంది. ఆవిడ సంతోషించడానికి ఏ పనులు చేస్తే ఆవిడ సంతోషిస్తుందో అవే చెయ్యాలనిపిస్తుంది తప్ప తన ఆత్మోద్ధరణ కొరకు శాస్త్రంలో చెప్పబడినవి చెయ్యాలని అనిపించదు. అన్నీ వదిలేశాడు. ఇక సంధ్యావందనం ఎందుకు, ఇక అగ్నిహోత్రం ఏమిటి, ఇక యజ్ఞయాగాదులు ఏమిటి, ఇక మంత్రభాగం ఏమిటి, అన్నీ పోయి అన్నీ గోదావరిలో కలిపేశాడు. కలిపేసి తిరుగుతున్నాడు. ఇలా తిరుగుతూ ఉండగా అతనికి ఎన్నేళ్ళు వచ్చేసాయంటే 88 ఏళ్ళు వచ్చేసాయన్నారు వ్యాసుల వారు. ఇది కలియుగంలో జరిగిన విశేషం. 88 సంవత్సరాల వయస్సు వచ్చి ఆమె యందు 10 మంది కుమారులను కన్నాడు. అప్పటికి ఎక్కడో కావుననతడు సత్కర్మవశమున భూదేవ కులమున పుట్టినాడు కదూ. వయసిగతే కామ వికార శుష్కే నీరే కాసార క్షీణే విత్తే సంసారో జ్ఞాతే తత్వే సంసార అంటారు శంకరాచార్యులు వారు. అలాగా ఒకసారి వయసు అయిపోయిన తర్వాత కామ వికారం ఎందుకుంటుంది? ఎక్కడో నిప్పు రవ్వ అడుగున బూదిలో ఉండిపోయినట్టుగా ఉండిపోయింది. చదువుకున్నది గత జన్మ సంస్కారం ఉండిపోయి ఆఖరి పిల్లవాడికి నారాయణ అని పేరు పెట్టాడు. ఇప్పుడు ఆ నారాయణ అని పేరు పెట్టింది నారాయణ నామమునందు అధికమైన ప్రీతి చేత కాదు, ఎందుకో ఆ పేరోటి గుర్తుండిపోయి పెట్టేశాడు. పెట్టి పిల్లాడి మీద వ్యామోహం పెంచుకున్నాడు. 10వ కొడుకు మీద వ్యామోహం ఎక్కువ. వాడు ఎప్పుడూ ఎక్కడో ఆడుకుంటుంటాడు. ఆడుకుంటుంటే నారాయణ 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 అని వాడినే పిలుస్తూ ఉంటాడు. ఇలా కాలం పోతన గారి పద్యరచనకున్నటువంటి గొప్పతనం అది. ఎక్కడైనా మీరు అజామీలోపాఖ్యానంలో పద్యం చెప్పారనుకోండి, అది ఏంటి అలా ఉంది అని మళ్ళీ వెనక నుంచి చెప్పించేట్టుగా రాశారు ఆయన పద్యాలు. ఎందుకని అంటే తెలియకీ రీతి అతడు వర్తించుచుండా, తెలియక ఇలా ప్రవర్తిస్తుంటే నేను నా మనవణ్ణి కూర్చోబెట్టుకు ఈ కథ చెప్పాను అనుకోండి, తాతగారండి తాతగారండి ఏది తెలియక అలా ప్రవర్తించాడు అని అడుగుతాడా? ఆ పద్యం చెప్తే నేను మళ్ళీ మొదటికి రావాలి. ఏది తెలియక ఇది తన పతనానికి కారణం, కొన్ని కోట్ల జన్మల కిందకి వెళ్ళిపోతున్నాడు అని తెలుసుకోలేకపోవడం తెలియక ఈ రీతి అతడు వర్తించుచుండా. ఇది శాశ్వతం అనుకుని ఇలా ఉండిపోతాననుకుని ఇలా ఆనందం అనుభవిస్తూ ఉంటాననుకుని అతను కాలం గడిపేస్తుంటే కాలమునందు మృత్యువు ఆసన్నమైనది. మృత్యు ఆసన్నమైనప్పుడు మృత్యువు యొక్క రాక గురించి పెద్దలు ఒక మాట చెప్తారు, అది ఆ దిగ్భ్రాంతిని కల్పిస్తుంది అని. భయోద్వేగములతో కూడినటువంటి వాడై కళ్ళ చూపు నిలబడిపోయి విపరీతమైన ఉద్వేగాన్ని పొందుతుంటాడు. ఎంతమంది చుట్టూ ఉండనివ్వండి, ఎవ్వరూ లేరని అదొక్కటే నిజమని భయానికి లోనవుతాడు. ఆ యమభటుల దర్శనం అలా ఉంటుంది. వాళ్ళు అంత భయంకరాకారాలతో ఒంటి మీద వెంట్రుకలు నిలువుగా నిలబడి పెద్ద పెద్ద దవడలతో బలిసినటువంటి శరీరాలతో చేతులతో పాశాలు పట్టుకుని అకస్మాత్తుగా కనపడి మీద కురుకుతూ కనపడతారు. కనపడినప్పుడు ఒక్కసారి ఉద్వేగాన్ని పొంది అలా ఉండిపోతాడు. చాలా సందర్భాల్లో మీరు గమనించి ఉంటారు పెద్దలు, మీకు తెలియకపోవడం ఉండదు. అందుకే మృత్యు ఆసన్నమైన వాళ్ళు పాము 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 నరుస్తుంటారు ఒక్కొక్కసారి. మనకెవ్వరికీ కనపడనివి వాళ్ళకి కనపడుతుంటాయి. అవన్నీ మృత్యుదేవతల యొక్క సంకేతాలు. ఆఖరి నిమిషంలో ఆ ఉద్వేగమునందే ఉన్నప్పుడు మనసు బ్రతికున్నంత కాలం దేన్ని పట్టుకుందో ఆఖరి ఊపిరిలో దాన్నే పట్టుకుని స్మరిస్తుంది.
మీరు దీన్ని చాలా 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 జాగ్రత్తగా ఒడిసి పట్టుకోవాలి. అందుకు పురాణ శ్రవణం. సాధన అన్నది దేని కొరకు చేస్తారు అంటే మన ప్రయత్నం లేకుండా మనసు దేన్ని పట్టుకుంటోంది చూడ్డానికి. దీనికి తార్కాణం ఎక్కడ దొరుకుతుందంటే కలలోనే దొరుకుతుంది. అందుకే సాధారణంగా పెద్దలు మాట అడుగుతూ కల వస్తుందా మీకు, కలలో ఏం కనపడుతూ ఉంటుంది అని అడుగుతారు. ఎందుకని అంటే మీ మనసు ఏ స్థితిలో ఉన్నదో దాన్ని బట్టి కల వస్తుంటుంది. మనసు ఎప్పుడు భగవద్విషయమునందు రమిస్తోందనుకోండి, మనసు నిద్రావస్థలో స్వప్నావస్థలో ఉన్నప్పుడు దాన్ని చూపిస్తుంది. నాకేదో కాశీపట్టణం అంటే చాలా ప్రీతి అనుకోండి, నేను స్వప్నావస్థలో ఉన్నప్పుడు స్వప్నంలో కాశీపట్టణాన్ని చూపిస్తుంటుంది. ఆఖరి ఊపిరిలో ఆఖరిసారి కదులుతుంది మనస్సు. మనసు యొక్క కదలికలు దేని మీద ఉంటాయంటే ఊపిరి మీద ఆధారపడతాయి. ఊపిరి తీస్తేనే మనసు కదులుతుంది, ఊపిరి తీయకపోతే మనసు కదలదు. అలాని ఊపిరి తీయకుండా ఉండడం ఎవరికీ సాధ్యం కాదు, ఆ ప్రయత్నం చేయకూడదు. కుంభకం అందరూ చేయలేరు, అగస్త్యుడు వంటి మహాపురుషులు చేశారంతే. కాబట్టి ప్రాణాయామం చేస్తారు. ప్రాణాయామం చేస్తే మనసు నిలబడుతుంది. అందుకే పూజ చేసే ముందు ప్రాణాయామం చేయడం ఎందుకంటే ఊపిరి యొక్క కదలికల చేత మనసుని నిలబడతారు. మనస్సు చిట్ట చివరికి ఏ స్థితిని పొందాలంటే ధ్యాన ప్రక్రియ యందు విజయం సాధించాడనడానికి అది గుర్తు. యజమాని బయటికి వచ్చి నించున్నాడు అనుకోండి, కుక్క ఎక్కడున్నా సరే పరిగెత్తుకుంటూ వచ్చి నడుమూగిపోయేటట్టుగా తోకూపుతూ నించుంటుంది. యజమాని అలా నించున్నాడు అనుకోండి, ఎవరో గేటు మీద చెయ్యేస్తే భౌ అంటుంది, ఏయ్ అన్నాడు అనుకోండి ఊరుకుంటుంది. లోపలికి వస్తున్న ఆయన్ని మనవాడే అలా మీద పడకూడదు అన్నారనుకోండి, ఆయన్ని చూసి కూడా తోకూపుతుంది. అది మనసు కుక్క కావాలి, అది పరిణతి అంటారు. పరిణతి అందుకే ఉత్తమముగా జీవిస్తున్నాడా, మధ్యమముగా జీవిస్తున్నాడా, అధమంగా జీవిస్తున్నాడా అన్నది పరిశీలనం చేత తెలుస్తుంది. అది ఒకడు చెప్పేది కాదు, ఎవడికి వాడికే తెలుస్తుంది. అధమాధమ జీవితం అని దేనికి గుర్తంటే తేలు ఉంటుంది. తేలు తాను పుట్టే ముందు తల్లిని చంపేస్తుంది. తల్లి పొట్ట బద్దలైపోతే తప్ప తేలుకి పిల్ల పుట్టదు. తన తల్లి చచ్చిపోయినా సరే తాను పుట్టడం ప్రధానంగా పుట్టినదేదో అది అధమాధమమైనటువంటి జన్మ. అది అలా బ్రతుకుతారు కొంతమంది. ఇతరులు ఏమైపోయినా, ఇతరులు ఎంత నాశనం అయిపోయినా పర్వాలేదు, తాము ఒక్కడూ సంతోషంగా ఉంటే చాలు. అది ఆ ప్రవృత్తి మారాలి. అది పరమ ప్రమాదకరం, ఇతరులకు కాదు. ఇతరులకి ఉంటుంది కొంత, ముందు తాను జారిపోతాడు, కొన్ని కోట్ల జన్మల కిందకి జారిపోతాడు. రెండవది మధ్యమ జీవితం. ఒక ఆవుని పెంచి గడ్డి వేస్తాడు, ఆవు గడ్డి తిని పాలిస్తుంది, తాను పాలు తీసుకుని తాను జీవిస్తాడు. ఆవు బతుకుతుంది, తను బతుకుతాడు. ఇది మధ్యమ జీవితం. ఉత్తమ జీవితం ఉంటుంది, తానేమైపోయినా పర్వాలేదు, ఇతరులు బాగుండాలి. గంధపు చెక్క దీపం.
గంధపు చెక్క చూడండి, తాను అరిగిపోతూ ఉంటుంది, అయినా సువాసనలతో చందనాన్ని ఇస్తుంది. దీపం తాను కాలిపోతూ ఉంటుంది, ఇతరులకు వెలుగునిస్తుంది. అలా నిలబడగలగడం ఉత్తమ జన్మ. సంస్కారమునందు సంస్కరించుట అన్న మాటకు అర్థం అదే. అందుకే సంస్కారములు అంటారు. అవి బాగు చేస్తాయి. పరిశీలనం చేత జాగ్రత్తగా తనని తాను ఒడ్డెక్కించుకునే ప్రయత్నం చేసుకోవాలి. లేకపోతే అస్తమానం మనసులో దేని యందు అనురక్తి ఉండిపోయిందో ఆఖరి ఊపిరిలో ఆఖరి కదలికలో మనసు దాన్నే పట్టుకుంటుంది. అందుకే ఒక్క నరజన్మ విషయంలో పునర్జన్మ యందు ఈశ్వరుడు జోక్యం చేసుకోడు. ఎవడికి వాడిదే తీర్పు. ఆఖరిసారి మనసు, అందుకే యముడు అంతర్యామిగా ఉంటాడు, అంతర్యామిగా ఉండి చూస్తాడు. ఆఖరి ఊపిరిలో నువ్వేది కోరావు, ఫలానాది కోరావా, దాని మీదేనా అనురక్తి పెంచుకున్నావు, అది శాస్త్రం అనుకోండి, అది ఈశ్వరుడు అనుకోండి, అది గురువుగారు అనుకోండి, అది అనుష్ఠానం మీద అనుకోండి, ఉత్తమ జన్మల్ని ఇస్తారు. అది ఐశ్వర్యం మీద ఎవడి మీదో క్రోధం అనుకోండి, ఎందుకు ఇంకా? అది కుక్కకి ఉంది, పిల్లికి ఉంది, పందికి ఉంది, దానికి మనుష్య శరీరం ఎందుకు? తీసేస్తారు. అదే లలితా సహస్రంలో ధన్య అన్న నామానికి భాస్కర్ రాయల వారి వ్యాఖ్యానం. కాబట్టి మనుష్యుడు జీవించి ఉండగా సాధన ఎందు దేన్ని పట్టుకున్నాడన్నది చిట్ట చివరి తలంపు. అయిపోయింది కాలం, ఇక వాళ్ళు ప్రాణాలు ఉగ్గడించాలి. యమభటుల యొక్క దర్శనం ఎప్పుడైందో అప్పుడు జీవితం అయిపోతుందని మీరు అనుకోకండి. వాళ్ళు భయాన్ని కల్పిస్తారు. ముందు ప్రాణం తీసే ముందు కనపడతారు. 15-20 రోజుల ముందే ఓసారి కనపడడం మొదలు పెడతారు వాళ్ళు. దాన్ని ముందు ఎవరు గమనిస్తారంటే ఇంటి కుక్క గమనిస్తుంది. అందుకే కుక్కలు ఏడిచాయి అంటే వాటికి దర్శనం అయిందని గుర్తు. కాబట్టి ఆ దర్శనాన్ని పొందుతున్నాడు ఇప్పుడు. ఇలా అతను జీవితాన్ని గడిపేస్తున్నాడు, అయిపోతోంది. తానే తప్పులు చేశాడో స్ఫురణలో లేవు, తాను సంతోషంగా గడిపేశాను, ఇది ఒక్కటే అతనికి గుర్తులో ఉంది. ఇంకా ఆమెని చూసుకుని సంతోషమే. తనకి 88 అంటే ఆవిడికి అయినా ఆమె శరీరమునందు ఆయనకి అంత అపేక్ష, ఆమెని చూడ్డంలో ఆయనకి అంత తృప్తి. తెలియకీ రీతి అతడు వర్తించుచుండా, అది పోతనగారి పద్యానికి ఉన్నటువంటి భావగాంభీర్యం. ఇది తెలియక పిచ్చాడు, గడిపేశాడు. ఏది తెలియక తర్వాత జన్మల్లో కోట్ల జన్మలు కిందకు పోతాడు. ఈ 80 ఏళ్లతో పోదు, కోట్ల సంవత్సరములు తిరిగి ఎక్కువగా పడిపోవాలి. తెలియక ఈ రీతి అతడు వర్తించుచుండ భయదమగు మృత్యు కాలంబు ప్రాప్తమైన భూరి వాత్సల్య వృత్తి తత్పుత్రు తలచి ఆత్మ ప్రలపించు నారాయణాయటంచు. అరటి పండు ఒలిచి పట్టినట్టుగా వేదాంతాన్ని చెప్పారు పోతన గారు.
భయదమగు మృత్యుకాలంబు ప్రాప్తమైన, మృత్యువు ఈ శరీరం పడిపోవడం చేసిన పాపకర్మల వలన ఆఖరి స్మరణలో భగవంతుని యొక్క స్మరణ లేకుండా వెళ్ళిపోవడం అయితే అంతకన్నా భయంకరమైనది ఇంకొకటి ఉండదు. శరీరాన్ని విడిచిపెట్టడం. అసలు మధ్యలో ఉన్న కష్టాలు కష్టాలు కావండి, రెండే కష్టాలు, దీంతో బయటికి రావడం, దీన్ని వదిలి బయటికి వెళ్ళడం. అమ్మ కడుపులో ఉన్నప్పుడు దీంట్లోకి వచ్చి ఉండడం, ఇది అమ్మ కడుపులోంచి బయటికి వచ్చే వరకు ఉన్నది గర్భస్థ నరకం. అసలు కష్టం అక్కడ ఉంటుంది. రెండో కష్టం దీన్ని వదిలిపెట్టి బయటికి వెళ్ళడంలో ఉంటుంది. ఈ రెండే పెద్ద కష్టాలు. మధ్యలో కష్టాలు ఏముంది, ఆ రెండు బాగా గుర్తుంటే అసలు ఈ కష్టాలు కష్టాలే కావు, సుఖాలు. కాబట్టి అవి రెండు గుర్తుండకపోవడం వల్ల ఈ కష్టాలు అనిపిస్తున్నాయి. కాబట్టి భయదమగు మృత్యుకాలంబు ప్రాప్తమైన, ఆఖరి ఊపిరి దగ్గర ఆగుతూ ఉండాలి కదా. మరి యమభటులు కనపడ్డారు. ఆ భయంలో ఏం చేశాడంటే అప్పుడు ఊపిరి అని ఆగిపోతుంది. అది పోతన గారి హృదయం. వాళ్ళు అలా కనపడి మీదకు ఉరుకుతున్నట్లు కనపడుతుంటే ఒక్కసారి ఊపిరి ఆగిపోయి ఉద్వేగాన్ని పొందాడు. ఇప్పుడు శాంతంగా మనసు ఆలోచించి స్మరించి గుర్తులోకి తెచ్చుకున్నది కాదు, అది బ్రతికున్నంతకాలమే అవకాశం. ప్రశాంతంగా వినడం, ప్రశాంతంగా చదువుకోవడం, ప్రశాంతంగా ఓ విష్ణు సహస్రం చదువుకోవడం, అవి బతికున్నప్పుడు. అందుకే బతికియున్నన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేమో, ఆ వేళ యమదూతల అగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైచముల్ కప్పగా శ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నారాయణాయంచు నా జిహ్వతో నిన్ను పిలుతునో శ్రమచేత పిలువలేను. నాటికిపుడి నీ నామస్మరణ చేతు చివినిడవయ్య భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా అని చెప్పుకున్నాడు నృసింహ శతకర్త. అప్పుడు చెప్పగలవా భయోద్వేగం లేకుండా? ఇప్పుడు ఒక్కసారి ఉద్వేగానికి లోనైపోయాడు. అప్పుడు మనస్సు దేన్ని పట్టుకుంటుంది అంటే బతికున్నంతకాలం దేన్ని పట్టుకుంటుందో దాన్ని పట్టుకుంటుంది. వాడి ఒకే ఒక అదృష్టం ఏమిటంటే వృద్ధాప్యాన్ని పొందేసిన కారణం చేత ఇక శరీరము సుఖాన్ని అనుభవించడానికి పటుత్వం వదిలిపెట్టేసింది. కాబట్టి భార్య మీద ఉన్న వ్యామోహంలో చాలా భాగం పదోవాడి మీదకి వెళ్ళింది. వాడి మీద పిచ్చి. ఇప్పుడు ఈ పిచ్చి ఏమైందంటే వాడిని పిలవడం మీదకి వెళ్ళింది. వాడే నారాయణుణ్ణి పిలుద్దామని పిలవలేదు. ఆ పిల్లాడి మీద ఉన్న వ్యామోహంతో భూరివాత్సల్య వృత్తి తత్పుత్రు తలచి, తత్పుత్రు ఏ పుత్రు? తత్పుత్రు నారాయణ అని పేరు పెట్టుకోబడినటువంటి కొడుకు, వాణ్ణి తలుచుకున్నాడు. అయ్యో కొడుకు ఏమైపోతాడు అని ఆత్మ ప్రలపించు అంటే నారాయణ అని నోటితో అనలేదు వాడు. నోటితో పైకి అంటే నారాయణ, ఆత్మ ప్రలపించు అంటే లోపల గొణిగాడు, చిన్న గొణుగుడు. ఎందుకని పైకి నారాయణ అని పిలవడానికి కళ్ళు చెవులు మూతి ఏం పని చేయవు. ఆ ఉద్వేగంలో ఊపిరి ఒక్కసారి ఆగిపోయినప్పుడు మళ్ళీ వాళ్ళు కనపడడం ఆగితే మళ్ళీ కొన్నాళ్ళు ఉంటాడు. ఆఖరణ వాళ్ళు వచ్చి మీద పడిపోయినప్పుడు వెళ్ళిపోతాడు, అది వేరు విషయం.
కాబట్టి ఆగిపోయినప్పుడు ఒక్కసారి వాడు గుర్తొచ్చాడు, లోపల గొణిగాడు నారాయణ అన్నాడు. వీళ్ళు నారాయణ అనే లోపల ఓ 15 రోజులు భయపెట్టాలి అలా వాళ్ళు భయపెట్టి తీసుకెళ్తారు ఆఖరణ. అందుకని వాళ్ళు భయపెట్టడానికి వచ్చి మీద పడుతున్నారు. ఇక్కడ నారాయణ అని ప్రలపించాడు కదూ, ఇది విన్నారు విష్ణుభటులు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? వీడిని భయపెట్టాలి కర్తవ్యం కాబట్టి యమభటులు వచ్చారు. మరి వాళ్ళు ఎందుకు వస్తారు అంటే వాళ్ళు రారు ప్రత్యేకం, వాళ్ళు ఎప్పుడూ.